ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
ఆకాశం నిశ్శబ్దమైంది. మూడు లోకాలు భయంతో వణికాయి. అసురుల అహంకారం పెరిగిన వేళ దేవతలు కైలాసానికి వెళ్ళి శివుడిని శరణు కోరారు. కైలాస శిఖరంపై ధ్యానంలో లీనమైన శివుడి కళ్లలోనించి ఒక్క వెలుగు వెలిసింది. ఆ వెలుగే మూడు జ్వాలలుగా మారి సృష్టి, స్థితి, లయగా రూపాంతరం చెంది ఒక మహా ఆయుధంగా అవతరించింది. అదే త్రిశూలం. త్రిశూలం ఎత్తగానే అధర్మం కంపించింది, అహంకారం కరిగిపోయింది. కాని శివుడి యుద్ధం అసురులపై కాదు, మనలోని కామం, క్రోధం, అజ్ఞానంపై. అందుకే త్రిశూలం ఒక ఆయుధం కాదు, అది ధర్మానికి రక్షణ. OmNamahShivaya. హర హర Mahadev.